త్రీ బీడ్స్ అనేవి ఎక్కించుకోవాలన్నమాట. ఇప్పుడు ఎక్కించుకుని మనం ఇప్పుడు గొలుసు కుట్టు అయితే వేసుకోవాలి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వర్క్ వచ్చేసరికి కట్ బీడ్స్తో స్టెమ్ వర్క్ అనేది ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. క్లియర్గా చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఫస్ట్ మనం కాటన్ థ్రెడ్ అయితే తీసుకోవాలి. తీసుకుని త్రీ బీడ్స్ అనేవి ఎక్కించుకోవాలన్నమాట. ఇప్పుడు ఎక్కించుకుని మనం ఇప్పుడు గొలుసు కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. అంటే ఒక కుట్టు అనేది వేసుకుని ఇప్పుడు చూడండి వెనక్కి వచ్చి మళ్ళీ ఇంకో కుట్టు, అంటే ఇంకొక చిన్న గొలుసు వేసుకోవాలండి. చూడండి మళ్ళీ వెనక్కి వచ్చి చిన్న కుట్టు వేసి అది మళ్ళీ ఎదరికొచ్చి మళ్ళీ అక్కడి నుంచి త్రీ బీడ్స్ వేసేసుకుని మళ్ళీ ముందు ఒక కుట్టు వేసుకొని మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ చిన్న గొలుసు వేసుకొని మళ్ళీ ఫ్రంట్కి వచ్చేయాలి. మొత్తం అంతా కూడా సేమ్ అదే ప్యాటర్న్ అండి. అలా వేసుకుని వెళ్ళిపోతే మనకి కాడకుట్టు అనేది ఫామ్ అయిపోతుంది అనమాట. మనం నార్మల్ నీడిల్తో కూడా వేసుకోవచ్చు. మీకు ఒకవేళ నార్మల్ నీడిల్తో కూడా చూపించాలని అంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి అయితే అడగండి, నేను నార్మల్ నీడిల్తో కూడా చూపిస్తాను. అండ్ ఇది థ్రెడ్ వర్క్తో కూడా చేసుకోవచ్చండి కాడకుట్టు. అంటే థ్రెడ్ మీకు తెలిసిందేగా, మామూలుగా కాడకుట్టు అనేది ఎలా వేస్తాము అంటే థ్రెడ్తో ఇప్పుడు ఎలా చేసామో సేమ్ అదే విధంగా థ్రెడ్తో కూడా చేసేసుకుంటాము. అంటే లాంగ్ అండ్ షార్ట్ వర్క్ కింద అయితే వస్తుంది అనమాట. అది థ్రెడ్తో వేసింది స్టెమ్ వర్క్ అనేది ఇలా ఉంటుందండి. మీకు అర్థమయ్యేలానే చెప్పానని అనుకుంటున్నాను, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇప్పుడు మూడు బీడ్స్ తీసుకుని మళ్ళీ కుట్టు వేసుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ చిన్న గొలుసు వేసుకుని చూడండి ఇప్పుడు వెనక్కి వచ్చాను, మళ్ళీ చిన్న గొలుసు వేసుకున్నాను, మళ్ళీ ఫ్రంట్కి లాగాను అనమాట. ఫ్రంట్కి లాగి అప్పుడు త్రీ బీడ్స్ మళ్ళీ వేసి మళ్ళీ కుట్టు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇది దేనికి యూజ్ అవుతుంది అనేది చూపిస్తానండి. ఇక్కడ మీరు ఫ్లా డిజైన్ కనిపిస్తుంది కదా, కింద ఆకులు వచ్చి కింద స్టెమ్ వర్క్ అయితే కనిపిస్తుంది కదండి, ఏమన్నమాట అలాంటి వాటికి బాగా యూజ్ అవుతుంది. అండ్ తర్వాత మనకి ఆల్ ఓవర్ డిజైన్స్లో కొమ్మల కింద ఉంటాయి కదండి, అలాంటి వాటికి యూజ్ అవుతుందండి ఈ వర్క్ అనేది. కంపల్సరిగా మీరు నేర్చుకోండి, నేర్చుకుంటే మాత్రం చాలా మంచిగా అయితే యూజ్ అవుతుంది. కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ బాగా వచ్చిందనమాట, కొంచెం అందుకే వాయిస్ కూడా చాలా బరువుగా వస్తుంది, గుంపరు గొంతుకులా అయితే వస్తుంది కదా, కొంచెం దీన్ని ఇగ్నోర్ చేయండి. ఊరెళ్ళాను అనమాట, కానీ చాలా పెద్ద పనికి అయితే వెళ్ళాను. మన రాష్ట్రంలో అతి ముఖ్యమైన వ్యక్తిని కలిసి వచ్చాను. అండ్ ఇదిగోండి వర్క్ అయితే ఇది ఇంతవరకు అయితే కంప్లీట్ చేశాను అనమాట. మీరు ఏ లైన్ లైన్ గీసుకున్నాం కదా, అదే లైన్ మీద వర్క్ అనేది చేసుకుని వెళ్ళిపోతే చాలా నీట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. మీరు కూడా చక్కగా ఇలాంటి వర్కులు నేర్చుకుని మీ బ్లౌజెస్కో లేదా శారీస్కో మంచిగా డిజైన్ చేసుకోండి. అలా డిజైన్ చేసుకుంటే మీకు తెలిసిందేగా, ఆ కిక్కే వేరే లెవెల్లో ఉంటుంది. ఇది నేను ఇప్పుడు లైన్కి మాత్రమే చూపించానండి, వంపులు కూడా తిరుగుతుందండి. మనకి ఎలా కావాలంటే అలా ట్విస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి నేను ఒక లీఫ్కి స్టెమ్ కింద అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక లీఫ్కి కింద స్టెమ్ కింద అయితే వేస్తా వేసాను అనమాట. అది కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను, అంటే మీకు కొంచెం క్లారిటీ వస్తుందని. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.